సూపర్ స్టార్ మహేష్ బాబు రాజమౌళి కాంబినేషన్లో వస్తున్న ప్రతిష్టాత్మక చిత్రం వారణాసిపై హైప్ ఏ స్థాయిలో ఉందో ప్రత్యేకంగా చెప్పనవసరం లేదు. ఇప్పటికే రిలీజ్ అయిన టైటిల్ గ్లింప్స్, పోస్టర్స్తో ఈ సినిమా కాన్సెప్ట్ ఏంటనేది ఆడియన్స్కు ఒక క్లారిటీ వచ్చేసింది. రామాయణ ఇతిహాసాల స్ఫూర్తితో టైం ట్రావెల్ బ్యాక్డ్రాప్తో రెండు వేల ఇరవై ఏడులో రాబోతున్న ఈ విజువల్ వండర్ షూటింగ్ ప్రస్తుతం శరవేగంగా సాగుతుంది. అయితే లేటెస్ట్గా విలక్షణ నటుడు ప్రకాష్ రాజ్ వేసిన ఒక ట్వీట్ ఇప్పుడు ఆసక్తికరమైన చర్చకు దారితీసింది. ప్రకాష్ రాజ్ తన ట్వీట్లో, వారణాసి సినిమా షూటింగ్లో ఒక అద్భుతమైన షెడ్యూల్ పూర్తి చేశాను. నాలోని ఆకలితో ఉన్న నటుడికి ఇదొక సంతోషం అని పేర్కొన్నారు. సాధారణంగా ఎన్నో వందల సినిమాలు, వైవిధ్యమైన పాత్రలు చేసిన ప్రకాష్ రాజ్ లాంటి లెజెండరీ యాక్టర్ ఇలాంటి మాట అన్నాడంటే రాజమౌళి ఆయన కోసం రాసిన పాత్ర ఎంత బలంగా ఉందో అర్థం చేసుకోవచ్చు. రెగ్యులర్ కమర్షియల్ సినిమాల్లో కనిపించే రొటీన్ పాత్ర కాదని ఆయన మాటలే స్పష్టం చేస్తున్నాయి. వీడియో చివరి వరకు చూడండి. Please like, share and subscribe చేసుకోవడం మర్చిపోకండి. ఇండస్ట్రీ వర్గాల్లో వినిపిస్తున్న టాక్ ప్రకారం ఇందులో మహేష్ బాబు పోషిస్తున్న Rudra పాత్రకు తండ్రిగా ప్రకాష్ రాజ్ కనిపించబోతున్నారట. Rudra పాత్ర వరల్డ్ అడ్వెంచరస్గా మొదలై శ్రీరాముడి కాలంలోకి వెళుతుందని ఇప్పటికే హింట్ ఇచ్చారు. మరి రాముడి లాంటి పాత్రకు తండ్రి అంటే ఆ క్యారెక్టర్లో దశరథుడి తరహా ఎమోషన్స్, గాంభీర్యం ఖచ్చితంగా ఉండాలి. బహుశా ఆ ఎమోషనల్ డెప్త్ ఉండడం వల్లే ప్రకాష్ రాజ్ లాంటి నటుడు ఇంతలా సంతృప్తి చెంది ఉంటారని అనిపిస్తుంది. మరోవైపు రాజమౌళి ప్రకాష్ రాజ్ కాంబినేషన్ దాదాపు దశాబ్దంన్నర తర్వాత సెట్ అయింది. విక్రమార్కుడు తర్వాత వీరిద్దరూ కలిసి పనిచేయలేదు. ఇన్నాళ్లకు వారణాసి కోసం జక్కన్న ఆయన్ని ఎంచుకున్నారంటే ఆ పాత్రను ప్రకాష్ రాజ్ మాత్రమే చేయగలరని డిసైడ్ అయ్యే తీసుకొని ఉంటారు. ప్రియాంక చోప్రా మందాకినిగా, పృథ్వీరాజ్ సుకుమారన్ కుంభాగా భారీ తారాగణం ఉన్నా ప్రకాష్ రాజ్ పాత్ర సినిమాకు ఎమోషనల్ పిల్లర్గా నిలుస్తుందని ఆయన ట్వీట్ చూస్తుంటే అర్థమవుతుంది. వారణాసి ఒక యాక్షన్ అడ్వెంచర్ మాత్రమే కాదు, డిఫరెంట్ టైమ్స్లో సాగే కథ. ఇలాంటి కాంప్లెక్స్ నెరేషన్లో నటులకు సవాలు విసిరే సన్నివేశాలు చాలానే ఉంటాయి. రాజమౌళి తన నటుల నుంచి వంద శాతం అవుట్పుట్ రాబట్టుకునే వరకు వదలరు. ఆ ప్రాసెస్ని, ఆ ఛాలెంజ్ని ప్రకాష్ రాజ్ బాగా ఎంజాయ్ చేసినట్లు కనిపిస్తుంది. అందుకే ఎగ్జైటింగ్గా ఉంది, నెక్స్ట్ షెడ్యూల్ కోసం వెయిట్ చేస్తున్నా అని ట్వీట్లో పేర్కొన్నట్లు అర్థమవుతుంది. మహేష్ బాబుతో ఇప్పటికే ఒక్కడు, దూకుడు, సీతమ్మ వాకిట్లో సిరిమల్లె చెట్టు వంటి సినిమాల్లో మ్యాజిక్ క్రియేట్ చేసిన ప్రకాష్ రాజ్ ఈసారి గ్లోబల్ స్థాయిలో ఆ మ్యాజిక్ రిపీట్ చేయడానికి రెడీ అయ్యారు. ఇక వారణాసి సినిమా రెండు వేల ఇరవై ఏడు సమ్మర్లో ప్రేక్షకుల ముందుకు రానుంది. రీసెంట్గా వారణాసి మేకర్స్ సినిమా టైటిల్తో పాటు ఫస్ట్ లుక్ గ్లిమ్స్ను రిలీజ్ చేయగా అదిరిపోయే రెస్పాన్స్ వచ్చిందని చెప్పడంలో ఎలాంటి డౌట్ అక్కర్లేదు. ముఖ్యంగా గ్లిమ్స్కు అంతా ఫిదా అయిపోయారు. వారణాసి వరల్డ్ చూశాక సినిమాపై అంచనాలు ఆకాశాన్ని తాకే రేంజ్లో పెట్టుకున్నారు. గ్లిమ్స్లోని ఎలిమెంట్స్కు అట్రాక్ట్ అయిపోయారు. అయితే ఇప్పుడు గ్లిమ్స్ను రాజమౌళి మరోసారి చూశారు. అది మామూలు విషయమే కదా అని అనుకుంటున్నారా? జక్కన్న తాజాగా వారణాసి వరల్డ్ను ప్రసాద్లోని PCX స్క్రీన్పై చూశారు. ఆ విషయాన్ని ప్రసాద్ ఐమాక్స్ సోషల్ మీడియాలో తెలిపింది.
ప్రసాద్ ఐమాక్స్లో మరికొద్ది రోజుల్లో PCXScreen అందుబాటులోకి రానుంది. ఇప్పటికే వర్క్ స్పీడ్గా జరుగుతున్నట్లు తెలుస్తుంది. ఇప్పటి వరకు ఏ మూవీ కూడా ఆ స్క్రీన్పై రిలీజ్ అవ్వలేదు. అందుకే జక్కన్న గ్లిమ్స్ చూడడం అందరినీ ఆకర్షించింది. వారణాసి సినిమాతో ఆ స్క్రీన్ అందుబాటులోకి వస్తుందేమోనని ఇప్పుడు సినీ ప్రియులు అంచనా వేస్తున్నారు. నిజానికి PCXScreenపై గ్లిమ్స్ను ప్లే చేయగా అందుకు సంబంధించిన ఫోటోలు అందరినీ ఆకట్టుకుంటున్నాయి. దీంతో వారణాసి మూవీ విషయంలో జక్కన్న కొత్త ప్లాన్ వేస్తున్నట్లు ఉన్నారని అభిప్రాయపడుతున్నారు. సాధారణంగా సినిమాను అంతా తమకు దగ్గరగా ఉన్న థియేటర్స్లో ఖచ్చితంగా చూస్తారు. కానీ పీసీఎక్స్ వంటి స్క్రీన్పై బొమ్మ పడితే ఆ ఎక్స్పీరియన్స్ను విట్నెస్ చేసేందుకు మరోసారి వెళ్ళి చూస్తారు. దీంతో రిపీట్ మోడ్లో సినిమాను వీక్షిస్తారు. అలా మళ్ళీ మళ్ళీ మూవీ చూసేలా జక్కన్న ప్లాన్ చేస్తున్నట్లు ఉన్నారని, వర్కౌట్ కూడా అవుతుందని కామెంట్లు పెడుతున్నారు నెటిజన్స్. ప్రపంచవ్యాప్తంగా నూట తొంభై ఐదుకు పైగా దేశాలున్నాయి. మరి వీటిలో రాజమౌళి రిలీజ్ కోసం ఎంపిక చేసుకున్న నూట ఇరవై దేశాలు ఏంటి అన్నదే ఇక్కడ ఆసక్తికరం. వీటిలో ఎన్ని దేశాల్లో సినిమాలకు ఆదరణ దక్కుతుంది, ఎన్ని దేశాల్లో థియేటర్లు ఉన్నాయి, ఎన్ని భాషల్లో రిలీజ్కు అవకాశం ఉంటుంది, ఎన్ని భాషల్లో ప్రచారం చేయాల్సి ఉంటుంది, ఇలా ఎన్నో సందేహాలున్నాయి. కానీ నూట ఇరవై దేశాల్లో రిలీజ్ అన్నది చిన్న టాస్క్ కాదు. రిలీజ్కు సంబంధించే రాజమౌళి టీం నెలల తరబడి పని చేయాల్సి ఉంటుంది. సాధారణంగా భారతీయ సినిమాలు ఎక్కువగా America, China, Japan, Thailand, Russia, దక్షిణ Korea, South Korea, U K, Pakistan, Arab దేశాల్లో రిలీజ్ అవుతుంటాయి. ఈ దేశాల్లో భారతీయ సినిమాలు మంచి వసూలు రాబట్టిన సందర్భాలు ఎన్నో ఉన్నాయి. తెలుగు సినిమా అయినా, హిందీ సినిమా, తమిళ సినిమా అయినా ఈ దేశాల్లోనే ఎక్కువగా రిలీజ్ అవుతుంటాయి. ఇవన్నీ కలిపినా ఇరవై దేశాల లెక్కకు రాదు. ఈ నేపథ్యంలో రాజమౌళి మిగతా చిత్రాలను ప్రపంచవ్యాప్తంగా ఉన్న నూట తొంభై ఐదు దేశాల్లో వంద దేశాలు, భాషలు ఏవి అవుతాయి అన్నది ఆసక్తికర విషయమే. రిలీజ్కు సంబంధించిన నిర్ణయాలు పూర్తిగా రాజమౌళినే తీసుకుంటారు. దీనికి సంబంధించి విదేశాల్లో ఉన్న వివిధ ఏజెన్సీలు, డిస్ట్రిబ్యూషన్ సంస్థలతోనూ రాజమౌళి డీల్ కుదుర్చుకునే అవకాశం ఉంది. మరి రిలీజ్కు సంబంధించి విదేశాల పూర్తి డేటా ఎప్పుడు బయటకి వస్తుందో చూడాలి. అమెరికా, కొరియా, చైనా నుంచి ప్రపంచవ్యాప్తంగా విడుదలయ్యే హాలీవుడ్ సినిమాలు బిలియన్ డాలర్ల వసూళ్లను సాధిస్తాయి. కానీ ఇతర దేశాలు దీనిని అందిపుచ్చుకోవడంలో వెనుకబడి ఉన్నాయి. భారతదేశం కూడా వినోద రంగం ఇంకా ఆ స్థాయిని అందుకోలేదు. కొరియా దేశాల్లోనూ సినిమా ఔత్సాహికులు వద్దకు భారతీయ సినిమాను చేర్చాల్సిన అవసరం ఉన్నదని విశ్లేషకుల మాట.